హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to A B R vlogs YouTube channel అండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాము, ఎప్పటికప్పుడు జెన్యూన్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాము. అలాగే ఈరోజు మన వీడియోలో ఇస్తున్న అప్డేట్ ఏంటంటే, ఎవరికైనా ఒక నిరుద్యోగి జాబ్ వచ్చిన తర్వాత తీసుకున్న ఫస్ట్ శాలరీ అనేది చాలా ప్రతి ఒక్కరి లైఫ్లో చాలా ఇంపార్టెంట్. అలాగే అది ఎంత వస్తుందని చాలామందికి క్యూరియాసిటీగా ఉంటుంది తెలుసుకోవాలని. సో ఇప్పుడు రీసెంట్గా సెలెక్ట్ అయిన కానిస్టేబుల్ రేపు ట్రైనింగ్ అయిన తర్వాత ఫస్ట్ మంత్ శాలరీ ఎంత తీసుకుంటారు అనే ఒక క్యాలిక్యులేషన్ అయితే ఉంటుంది. ఇప్పుడు గవర్నమెంట్ శాలరీ అంటే చాలా క్యాలిక్యులేషన్స్ ఉంటాయి, ఎర్నింగ్స్, డిడక్షన్స్. ఈ ఎర్నింగ్స్ ఏమేమి ఎర్నింగ్స్ ఉంటాయి, ఏ టైప్ ఆఫ్ ఎర్నింగ్స్ ఉంటాయి, ఏ టైప్ ఆఫ్ డిడక్షన్స్ ఉంటాయి, బై హ్యాండ్ మనకి నెట్ ఎంత వస్తుంది, గ్రాస్ ఎంత వస్తుంది అనేసి మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ మీరు చేయాల్సింది ఒకటే ఒకటే ఒకటి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చిన వీడియో చూసిన తర్వాత ప్లీజ్ లైక్ చేసి పక్కనే హై పాయింట్స్ ఉంటుంది, మీకు వీలైన హై పాయింట్స్ ఇచ్చేసి మన వీడియోని సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, ఇంకా ఎవరికైనా తెలియని వాళ్ళకి అందరికీ. ఓకేనా? నెక్స్ట్ వీడియోలోకి వెళ్దాము. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు ఏ ఎంప్లాయీకైనా అది ఎస్ పీసీ నుంచి డీజీపీ ఎవరికైనా ఎవరికైనా ఐఏఎస్ అయినా ఐపీఎస్ అయినా ఎవరికైనా కూడా ఇదే ప్యాటర్న్లో మనకి అలవెన్సెస్ ఇలా ఉంటాయి చాలామందికి. సో గవర్నమెంట్ శాలరీ అని వచ్చేసరికి ఫస్ట్ బేసిక్ పే అని ఉంటుంది. అంటే ఒక పిఆర్సీలో ఒక జాబ్కి ఒక పి ఒక ఫిట్మెంట్ అంటే ఉంటుంది, ఈ పే స్కేల్ నుంచి ఈ పే స్కేల్ వరకు అనేసి. ఆ పే స్కేల్ అనేది స్టార్టింగ్ మనకి కానిస్టేబుల్ ప్రజెంట్ రెండు వేల పద్దెనిమిది పిఆర్సీ ప్రకారం ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై రూపాయలు. ఇది మనకు బేసిక్ శాలరీ. అంటే బేసిక్ దీని మీద నుంచి మనకు డిఫరెంట్ డిఫరెంట్ అలవెన్సెస్ కానీ మనకు క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. ఇది మనకు మూల వేతనం అంటారు తెలుగులో, బేసిక్ శాలరీ. దాని తర్వాత ప్రజెంట్ మన ఏపీలో డిఏ వచ్చేసి గవర్నమెంట్ ఎంప్లాయీస్కి thirty three point six six double three point double six percentage నడుస్తుంది. కాబట్టి ఈ బేసిక్లో thirty three point double six అంటే మనకి దాదాపు ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. కావాలంటే మీరు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఇది మనకు డిఏ రూపంలో వస్తుంది. తర్వాత హెచ్ఆర్ఏ అనేది హెచ్ఆర్ఏ స్లాబ్ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను సిక్స్టీన్ పర్సెంట్ చెప్తున్నాను. ఈ సిక్స్టీన్ పర్సెంట్ ఎక్కడ ఉంటుందంటే ఆల్ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్, అంటే ఇప్పుడు ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి కదా, ఇరవై ఆరు జిల్లాలో హెడ్ క్వార్టర్స్లో సిక్స్టీన్ పర్సెంట్ ఉంటుంది. అంటే డిస్టిక్ నేమ్తో ఉండే డిస్టిక్ ఏరియాలో ఉంటే సిక్స్టీన్ పర్సెంట్ ఉంటుంది. ఇంకా రూరల్ ఏరియాకి వెళ్తే టెన్ సిక్స్టీన్ అనేది ఉంటుంది. రూరల్ సిటీస్ని బట్టి దాదాపు సిక్స్టీన్ పర్సెంటేజ్ చాలా మందికి వస్తుంది. మరీ రూరల్ ఏరియా అయితే టెన్ వస్తుంది హెచ్ఆర్ అనేది, గమనించండి. ఇప్పుడు సిక్స్టీన్ యావరేజ్గా సిక్స్టీన్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఏపీఎస్పీకి వీళ్ళందరికీ సిక్స్టీన్ వేస్తారు యావరేజ్. ఎందుకంటే వాళ్ళు డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లోనో లేకపోతే ఏఆర్ ఏఆర్ఓలకి అయితే హెడ్ క్వార్టర్స్లోనో, సివిల్ అయితే దాదాపు సిటీలో ఉన్న స్టేషన్స్లో ఉంటాయి కాబట్టి ఇంకా రూరల్ వాళ్ళకి తప్ప సిటీలో ఉండే వాళ్ళకి ఎగ్జాంపుల్ తీసుకుని నేను పదహారు పర్సెంట్ చెప్తా. మీరు రూరల్గా ఉంటే రూరల్ క్యాలిక్యులేషన్ చేసుకోవచ్చు టెన్ పర్సెంట్తో. అలాగే ఇప్పుడు నేను సిక్స్టీన్ పర్సెంట్తో హెచ్ఆర్ఏ అంటే హెచ్ఆర్ఏ అంటే house rent allowance. House rent allowance ఎంత వస్తుందంటే నాలుగు వేల ముప్పై ఐదు రూపాయలు.
ఈ బేసిక్కి, అంటే ఈ బేసిక్కి పదహారు పర్సెంట్, ఈ బేసిక్కి ముప్పై మూడు పాయింట్ ఆరు ఆరు పర్సెంటేజ్ డిఏ, ఇది ఇది వస్తుంది. తర్వాత సిసిఏ అంటారు, సిటీ కాంపెన్సేట్ కాంపెన్సేటరీ అలవెన్స్ అంటారు. దాన్ని ఏమంట దాని అది ఎంత వస్తుందంటే మనకు మూడు వందల రూపాయలు వస్తుంది, మూడు వందల రూపాయలు వస్తుంది. కిట్ మెయింటెనెన్స్ అలవెన్స్ అంటారు, కిట్ మెయింటెనెన్స్ అలవెన్స్ కేఎంఏ అంటే మనకి ఇప్పుడు షూ పాలిష్ వాటి గురించి డైలీ షూ పాలిష్ చేసుకోవాలి కదా, దానికోసం ఒక నూట యాభై రూపాయలు వస్తుంది నెలకి. ఇంకా రిస్క్ అలవెన్స్ ఉంటుంది. రిస్క్ అలవెన్స్ వచ్చేసి రెండు వందల పాతిక రూపాయలు ఉంటుంది. ఇది మన బేసిక్ని బట్టి ఉంటుంది, డిఫరెన్స్ ఉంటుంది. కొంతమందికి సీసీఏ కూడా కొంతమందికి వెయ్యి రూపాయలు దాకా ఉంటుంది. అంటే బేసిక్ ఈ బేసిక్ శాలరీకి సీసీఏ వచ్చేసి మూడు వందలు, కిట్ మెయింటెనెన్స్ అలవెన్స్ వచ్చేసి వన్ ఫిఫ్టీ, రిస్క్ అలవెన్స్ వచ్చేసి టూ ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇప్పుడు మనకి ఫర్దర్గా టీచర్స్కి, రెవెన్యూ ఎంప్లాయీస్కి వీళ్ళకు మనకు డిపార్ట్మెంట్కి తేడా ఏంటంటే ఇది ఒకటి అడిషనల్ హెచ్ఆర్ఏ అనేది మనకి ఎక్స్ట్రా ఇస్తారు. పోలీస్ డిపార్ట్మెంట్కి అడిషనల్ హెచ్ఆర్ఏ అనేది ఎక్స్ట్రా ఇస్తారు. ఎయిట్ పర్సెంట్ లేదా టూ థౌజండ్ ఏది ఎక్కువ అయితే ఆ బేసిక్ అది ఇస్తారు. ఇప్పుడు ఎయిట్ పర్సెంట్ దీనికంటే దాదాపు రెండు వేలు పై మాట వస్తుంది కాబట్టి మినిమం రెండు వేలు ఇస్తారు. అదే పదివేలు బేసిక్ ఉంది అనుకోండి, పది ఉంటే ఎనిమిది ఎనిమిది వందల రూపాయలు వస్తుంది. సో పదివేలు బేసిక్ అంత లేదు కాబట్టి స్టార్టింగ్ ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై రూపాయలు ఉంది కాబట్టి మనకు మినిమం రెండు వేల రూపాయలు అడిషనల్ హెచ్ఆర్ఏ ఇస్తారు. అంటే ఎయిట్ పర్సెంట్ లేదా రెండు వేలు ఏది ఎక్కువ అయితే అది ఇస్తారు. ఓకేనా? నెక్స్ట్ ఇవన్నీ మనకు ఎర్నింగ్స్, ఇవన్నీ ఎర్నింగ్స్ ఎర్నింగ్స్ అన్నీ కలిపితే ఫైనల్గా టోటల్ ఎంత వస్తుందంటే నలభై వేల నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు టోటల్ గ్రాస్ గ్రాస్ శాలరీ నాలుగు నలభై వేల నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు. ఇది ఓకే. ఇందులోంచి డిడక్షన్స్ ఏమేం చేస్తారు? ఏపీజిఎల్ఐ అంటే Andhra Pradesh government life insurance policy అనేసి మనకి, అంటే బయట ఎల్ఐసి లాగా ఇక్కడ ఏపీజిఎల్ఐ మనకు మినిమం సబ్స్క్రిప్షన్ ఉంటుంది. మినిమం పర్ హెడ్ వెయ్యి రూపాయలు కట్ అవుతుంది. ఇది మీ బేసిక్ని బట్టి మూడు వేలు కానీ ఐదు వేలు కానీ పెంచుకోవచ్చు పర్ మంత్, అది మీ చాయిస్. మినిమం వచ్చేసి వెయ్యి రూపాయలు. ఇది ఎంత పెంచుకుంటే అంత మీకు లై లాస్ట్లో కొంచెం వన్ చాలా రెట్లు అంటే మీకు క్యాలిక్యులేట్ చేసి ఇస్తారు. మీ ఏజ్ని తగ్గట్టుగా చాలా డబ్బులు వస్తాయి. గవర్నమెంట్ బయట ఎల్ఐసి కట్టుకునే బదులు దీన్ని కట్టుకోవడం చాలా బెటర్ అని సీనియర్స్ చాలామంది చెప్తూ ఉంటారు. అలాగే భద్రత, భద్రత అనేది వేరే డిపార్ట్మెంట్కి ఎవరికి ఉండదు, పోలీస్ డిపార్ట్మెంటే. భద్రత అనేది మనకి మినిమం సబ్స్క్రిప్షన్ తీసుకుని దాంట్లో మనకి లోన్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. House loan, site loan, daughter marriage loan, ఇలా ఎడ్యుకేషన్ లోన్ ఇవన్నీ ఇస్తుంటారు, రకరకాల లోన్స్. దాని యొక్క మినిమం సబ్స్క్రిప్షన్ వచ్చేసి వెయ్యి రూపాయలు, ఎవరికైనా వెయ్యి రూపాయలు, ఎస్ఐకైనా ఎవరికైనా వెయ్యి రూపాయలు మినిమం. ఇది వచ్చేసి దీనిలో ఇంకా పెంచేది ఏముండదు, మినిమం వెయ్యి రూపాయలు ఫిక్స్డ్ అది. ఇది ఏపీజీఎల్ అనేది మనం పెంచుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ సిపిఎస్. సిపిఎస్ అంటే అదే మన ఇంతకుముందు పెన్షన్ స్కీమ్ ఉంటుంది కదా, కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్. దాని కింద మనకు మనకి బేసిక్ ప్లస్ డిఏ ఇక్కడ ఉంది కదా, బేసిక్ ప్లస్ డిఏ ఈ రెండు కలిపితే దీంట్లో టెన్ పర్సెంట్, అంటే ఈ రెండు కలిపితే ఎంత వస్తుంది, దాంట్లో టెన్ పర్సెంట్. దీంట్లో ఈ రెండు కలిపితే మీకు ముప్పై మూడు వేల ఏడు వందలు వస్తుంది, ముప్పై మూడు వేల ఏడు వందలు వస్తుంది. కాబట్టి ఇక్కడ ము మూడు వేల మూడు వందల డెబ్బై రూపాయలు. మీకు మూడు వేల మూడు వందల డెబ్బై రూపాయలు సిపిఎస్ కింద కట్ అవుతుంటుంది. మీకంటే లాస్ట్లో ఇస్తారు, రిటైర్ అయిన తర్వాత ఇది ఇస్తారు సిపిఎస్ డబ్బులు. అలాగే ఇది కూడా మీకు ఎలా యాడ్ అవుతుందంటే, ఇది మూడు వేల మూడు వందల డెబ్బై అయితే మనకి సిపిఎస్ అకౌంట్లో యాడ్ అయ్యేది దానికి డబల్ యాడ్ అవుద్ది. అంటే సెంట్రల్ గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ టెన్ పర్సెంట్, మన శాలరీలో టెన్ పర్సెంట్ కలిపి అక్కడ మనకు సిపిఎస్ అకౌంట్లో యాడ్ అవుతుంటుంది. ప్రాన్ అనేసి మనకు పర్మనెంట్ అకౌంట్ నెంబర్ ఇస్తారు, దాంట్లో యాడ్ అవుతుంది. అది మీరు చెక్ చేసుకుంటూ ఉండొచ్చు ఎప్పటికైనప్పుడు. ఇది ఏబి అంటే ఆరోగ్య భద్రత. ఆరోగ్య భద్రత అంటే మనకు ఆరోగ్య భద్రత కింద ఏమైనా హెల్త్ బాగాలేకపోతే హెల్త్ కవరేజ్ కోసం దీనికి కూడా దాదాపు రెండు వందల రూపాయలు కట్ అవుతుంది ప్రతి మంత్. అలాగే ప్రొఫెషనల్ ట్యాక్స్ రెండు వందల రూపాయలు కట్ అవుతుంది. జీ జిఏఎస్ ఐఎన్ఎస్ ఫండ్ అంటారు, ఇది ఒక థర్టీ రూపీస్ కట్ అవుద్ది. ఇంకా ఒక్కో డిస్టిక్ని బట్టి అక్కడ sports fund, widow fund, flag fund ఇలా అన్ని ముప్పై రూపాయలు, ఇరవై రూపాయలు, నలభై రూపాయలు అలా కట్ అవుతూ ఉంటాయి. రెండు మూడు రకాల అలవెన్స్లు, వాటికి ఒక హండ్రెడ్ రూపీస్ కట్ అవుతాయి ఎక్స్ట్రా. ఇవి కటింగ్స్ అండి. థౌజండ్ ఏపీజిఎల్ఐ, భద్రత, సిపిఎస్, ఆరోగ్య భద్రత, professional tax, G S fund, extra deductions ఒక వంద రూపాయలు. మొత్తం టోటల్ కలిపి ఐదు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు. ఐదు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు అంటే దాదాపు ఆరు వేల రూపాయలు కటింగ్. ఇప్పుడు ఇందులో నుంచి అందులోంచి తీసేస్తే ముప్పై నాలుగు వేల నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు నెట్. నెట్ శాలరీ వచ్చేసి ముప్పై నాలుగు వేల నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు. ఇది ఫస్ట్ మంత్ ఇప్పుడున్న బేసిక్ ప్రకారం పీసీ పోలీస్ కానిస్టేబుల్ తీసుకున్న శాలరీ ఈ హెచ్ఆర్ఏ ప్రకారం. ఇంకా రూరల్ వారికి హెచ్ఆర్ఏ టెన్ పర్సెంట్ అంటే ఒక సిక్స్ పర్సెంట్ తగ్గుద్ది దీంట్లో, అంటే ఒక వెయ్యి రూపాయలు పన్నెండు వందలు డిఫరెన్స్ ఉంటుంది వాళ్ళకు, సిటీలో ఉండే వాళ్ళకి. ఓకేనా? ఇంతకన్నా డిఫరెంట్ ఇదే పర్ఫెక్ట్ క్యాలిక్యులేషన్స్. మీ బెస్ట్ పే స్లిప్ ఎలాగే వస్తుంది, పేమెంట్ ఇంతే తీసుకోండి. ఇవి కాకుండా ఇంకా పోలీస్లో మనకి three sixty five days working డేసే కాబట్టి ఇంకా కొంచెం మనకి ఏమైనా బెనిఫిట్స్ ఉంటే నేను చెప్తాను వినండి. ఇప్పుడు మనకు జనవరిలో, జూలైలో, నవంబర్లో త్రీ టైమ్స్ మనకి మన శాలరీలో హాఫ్ శాలరీ అంటే టోటల్ గ్రాస్ శాలరీలో హాఫ్ శాలరీ వేస్తారు. ఎందుకు అంటే జనవరిలో జూ జనవరిలో జూలైలో వేసే వాటిని ఏఎస్ఎల్ఎస్ అంటే additional surrender leave salary, additional surrender leave salary. ఇది ఎస్ఎల్ఎస్ సరెండర్ లీవ్ శాలరీ. ఇది ఎందుకు వేస్తారు, ఈ రెండు ఎందుకు వేస్తారు, ఇది ఎందుకు వేస్తారు అనేది క్లియర్గా చెప్తాను. ఈ రెండు వచ్చేసి మనము మనకు సపరేట్గా సండేస్, ఫెస్టివల్స్, హాలిడేస్ లేవు కాబట్టి ఆ రోజుల్లో కూడా మనం డ్యూటీలో ఉన్నట్టే లెక్క కింద కాబట్టి డ్యూటీలు చేస్తుంటాం కాబట్టి అడిషనల్గా మనకి హాఫ్ ఆఫ్ శాలరీస్ బోనస్గా ఇస్తుంది. అవి జనవరిలో, జూలైలో సరెండర్ లీవ్స్ అంటారు, అడిషనల్ సరెండర్ లీవ్స్ అంటారు. అలాగే నవంబర్లో వేసే సగం శాలరీని అంటే సగం శాలరీని ఏమంటారంటే అది కొంతమందికి వేయొచ్చు, వేయకపోవచ్చు. అది అది ఎలా అంటే వాళ్ళ డిపెండ్స్ ఉంది, మీరు వద్దనుకోవచ్చు, తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఎందుకంటే అది మనం మన లీవ్స్, మనకి ఇయర్లీ ముప్పై ఎర్నడ్ లీవ్స్ ఉంటాయి, థర్టీ ఎర్నడ్ లీవ్స్.
Thirty earned leaves. ఈ థర్టీలో ఫిఫ్టీన్ డేస్ మనకి బుక్లో ఎంట్రీ చేస్తారు, రికార్డ్ బుక్లో రికార్డ్ బుక్లో యాడ్ చేస్తారు ఫిఫ్టీన్. ఇంకో ఫిఫ్టీన్కి ఎస్ఎల్ఎస్ రూపంలో మనకి శాలరీ, హాఫ్ శాలరీ ఇస్తారు. అంటే మనం అమ్మేస్తున్నాం గవర్నమెంట్కి, మన లీవ్స్ని మనం వర్క్ చేసే ఆ రోజుల్ని గవర్నమెంట్కి ఎక్స్ట్రా వర్క్ చేసినట్టే కదా మనం అమ్మేస్తున్నామంటే. సో ఆ పదిహేను రోజులు నువ్వు లీవ్ పెట్టుకోవచ్చు, ఆ ఇయర్లో పదిహేను రోజులు నువ్వు లీవ్ పెట్టేసుకోవచ్చు కావాలంటే, రీజన్ ఉంటే కనుక. అప్పుడు నీకు ఈ శాలరీ హాఫ్ శాలరీ పడదు. ఓకేనా? ఈ హాఫ్ శాలరీ పదిహేను రోజులు పెట్టావంటే ఇది పడదు ఒకవేళ నీకు లీవ్స్ లేకపోతే. నువ్వు పెట్టుకున్నావు అంటే, ఓకేనా, నువ్వు పెట్టుకున్నావు అంటే నువ్వు వాడుకున్నట్టు శాలరీస్. ఇప్పుడు నువ్వు పెట్టుకోకుండా అమ్ముకుంటే గవర్నమెంట్ డబ్బులు వేస్తుంది. ఓకేనా? లేదు అసలు అమ్ముకోను, సెలవు పెట్టుకోను, యాడ్ చేసుకోవాలంటే ముప్పై రోజులు నీకు బుక్లో యాడ్ అయిపోతాయి. అట్లా ఈ ముప్పై రోజులు ఎందుకు యాడ్ అవుతాయి సార్ మాకు అర్థం కాలేదంటే, ఇలాంటివి మూడు వందల రోజుల వరకు మనకు లిమిట్, మూడు వందల రోజుల వరకు రికార్డ్ సర్వీస్ రికార్డులో యాడ్ అవుతాయి. మూడు వందల రోజులు ఇయర్స్ మనం యాడ్ చేసుకోగలిగితే సర్వీస్ మొత్తం మీద రిటైర్డ్ అయ్యే రోజు నీకు ఈ మూడు వందల రోజుల కంటే ఆ రోజు శాలరీ, నీ మంత్ శాలరీ ఎంత ఉందో, మూడు వందల రోజులు అంటే పది నెలలు కాబట్టి పది నెలల శాలరీ మీకు క్యాష్ రూపంలో ఇస్తారు. పది నెలలు క్యాష్ రూపంలో ఇస్తారు లాస్ట్ రిటైర్డ్ అప్పుడు. ఈ రెండు వందల ఎనభై అంటే రెండు వందల ఎనభై ఇస్తారు. అంటే మ్యాక్సిమం మూడు వందల రోజుల వరకు సేవ్ చేసుకునే లిమిట్ మనకుంది. ఇంకా పెంచలే ఇప్పటి వరకు మూడు వందల రోజులు ఉంది. ఒకవేళ రెండు వందల ఎనభై సేవ్ చేసామంటే రెండు వందల ఎనభై రోజులకే నీకు శాలరీ ఇస్తారు, అప్పుడు క్యాష్ ఇస్తారు అమ్ముకుంటే. అంటే అప్పుడు కూడా అమ్మేయడమే గవర్నమెంట్కి మన సర్వీస్ అయిపోయిన తర్వాత. సో మూడు వందల రోజుల వరకు మనం సేవ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. మూడు వందల రోజులు అంటే కంటిన్యూగా పది సంవత్సరాలని సేవ్ చేసుకోవచ్చు, లేదంటే పదిహేను పదిహేను వంతున ఇరవై సంవత్సరాలు సేవ్ చేసుకోవచ్చు, లేదా పది పది వంతున ఇంకా ముప్పై సంవత్సరాలు సేవ్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా మన సర్వీస్ మొత్తం మూడు వందల రోజులు రిటైర్ అయ్యే లోపల. ఇది మనకి ఎక్స్ట్రా వచ్చే శాలరీ. ఇది కాకుండా అంగా అంటుంటారు కదా బయట టీఏలు ఇవ్వట్లేదు పోలీస్ వాళ్ళకి టీఏలు అనేసి. సో ఆ టీఏ అంటే ఏంటంటే ట్రావెల్ అలవెన్స్. మనము ఎక్కడికైనా డ్యూటీ పర్పస్ వెళ్ళడానికి, మనం ఇప్పుడు మనం బైక్స్ యూజ్ చేసుకునే వాళ్ళు, ఇంతకుముందు సైకిల్ యూజ్ చేసుకునే వాళ్ళు, మనకి ఒక చోటికి పోయి మనకు పది రూపాయలు ఖర్చులు అవుతుంటాయి కాబట్టి ట్రావెల్ అలవెన్స్ అనేది ఇస్తారు. ట్రావెల్ అలవెన్స్ అంటే డిఫరెంట్ డిఫరెంట్. ఇప్పుడు సివిల్ వాళ్ళకి స్టేషన్స్లో పెద్ద వాళ్ళు ఎక్కడ వేరే స్టేషన్ లోకల్లో చేస్తుంటారు కాబట్టి పెద్దగా ఏముండదు. ఇప్పుడు ఏఆర్ వాళ్ళకి కూడా జస్ట్ లోకల్లోనే కోర్టు డ్యూటీలకు వాటికి వీటికి వెళ్తుంటారు కాబట్టి కొంచెం ట్రావెల్ అలవెన్స్ వస్తుంది. ఏపీఎస్ వాళ్ళు మరీ బయటికి వెళ్ళి వేరే ఇప్పుడు ఒక పెట ఒక బెటాల నుంచి ఒక రాజధాని హెడ్ క్వార్టర్స్లో చేయడం కానీ, ఇంకో చోట ఇంకో జిల్లాలో చేయడం కానీ అప్పుడు వాళ్ళకి ఎక్కువ అలవెన్స్ ఇస్తారు. సో మినిమం ఎంత ఇస్తుంటారు అంటే ఇప్పుడు పర్ డేకి ఇప్పుడున్న ప్రజెంట్ టీఏ రేట్ ఎంత ఉందంటే పర్ డేకి మూడు వందల రూపాయలు కానిస్టేబుల్కి. ఇప్పుడు ఏఆర్ వాళ్ళకి ఇప్పుడు విజయవాడ సిటీ అలాంటి సిటీలో ఏమైంది, జనరల్ డ్యూటీ చేసే వాళ్ళకి ఒక ఎయిట్ డేస్ టీఏ పెడుతున్నారు. ఓకేనా? ఇప్పుడు డిస్ట్రిక్ట్స్లో సెవెన్ డేస్ టీఏ కూడా పెడుతున్నారు ఒక్కో చోట డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్, లేదా ఎయిట్ కూడా పెడుతున్నారు. అది వాళ్ళ ఇష్టం, హెడ్ క్వార్టర్స్ వాళ్ళ ఆఫీసర్స్ అక్కడ ఎస్పీ గారి ఇష్టం. ఓకే, ఇది జనరల్లో. మామూలుగా స్టేషన్స్లో అయితే five days T A, five days T A, five days T A పెడతారు. అంటే ఎయిట్ డేస్ అంటే రెండు వేల నాలుగు వందలు, సెవెన్ డేస్ అంటే రెండు వేల ఒక వంద, ఫైవ్ డేస్ అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు పడుతుంటాయి. ఇవి ఎప్పుడు రెగ్యులర్గా పడవండి. ఎప్పుడన్నా ఇప్పుడైతే ప్రజెంట్ పరిస్థితి ఒక టూ ఇయర్స్ అవుతుంది పడక, అప్పుడప్పుడు ఒక మూడు నాలుగు పడుతూ ఉంటాయి, లేదా ఒక్కోసారి పది టీఏలు కూడా ఒకేసారి పడుతుంటాయి. ఈ మధ్యలో పడ్డప్పుడు పడ్డాయి అనుకోవడం తప్ప మనం పర్టికులర్గా డే టు టైం ఉండదు. ఇవి మనకు పే స్లిప్లో కనపడవు, ఎక్స్ట్రా వచ్చేటివి టీఏలు అప్పుడప్పుడు పడుతూ ఉంటాయి. ఓకేనా? ఇది ఇంకా టీఏ ఫుల్గా ఫుల్ టీఏ ఉంటుంది. ఇప్పుడు మూడు వందలు అంటే ముప్పై రోజులకి టీఏ రాస్తే తొమ్మిది వేలు పడతాయి. ఇవి పడ్డప్పుడే పడతాయి తొమ్మిది వేలు. వీళ్ళు ఎవరు అంటే గ్రేహౌండ్స్, ఆక్టోపస్ అక్కడ వర్క్ చేసే వాళ్ళకి ఫుల్ టీఏ ఉంటుంది. లేదంటే నీ యూనిట్ దాటి వేరే చోట నువ్వు అవుట్ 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 ఎక్కడ వేరే చోట రాస్తుంటే ఒక్కోసారి నూట ఇరవై ఒక్క రోజు టీఏ ఇస్తారు. లేదు జిల్లాలో స్పెషల్ పార్టీలు ఉంటాయి, ఆర్మీ డ్రెస్సులు, జంగిల్ డ్రెస్సులు, వాళ్ళకి ఫిఫ్టీన్ డేస్ టీఏ రాస్తారు. Fifteen days T A half T A పెడతారు కొన్ని జిల్లాల్లో. కొన్ని జిల్లాల్లో ఇంకా ఎక్కువ పెడతారు, ఫుల్ టీఏ కూడా పెడతారు వైజాగ్ ఆ సైడ్ అయితే. ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ టీఏ అంటే నాలుగు వేల ఐదు వందల రూపాయలు వస్తాయి వాళ్ళకి, ఆ ఏరియా వాళ్ళకి. సో ఇలా మన పోలీసు సంబంధించిన ఎర్నింగ్స్ అనేది ఉంటాయి, టీఏలు కానీ డిఏలు కానీ పే స్లిప్లో కానీ శాలరీస్ కానీ ఏదైనా. ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉంటే ఇంకా వేరే ఉన్నాయి. ఆక్టోపస్ ఎంత శాలరీ వస్తుంది, ఇప్పుడు ఆక్టోపస్కు సేమ్ ఇప్పుడు నేను చెప్పిన పే స్లిప్లో లాగే ఉంటుంది. ఇంకోటి గుర్తుపెట్టుకుని ఆక్టోపస్కి వెళ్ళిన వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ అలవెన్స్ ఇస్తారు బేసిక్లో. ఇప్పుడు నేను హెచ్ఆర్ఏ ఇప్పుడు డిఏ ఎలా చెప్పాను, బేసిక్లో ఫిఫ్టీ పర్సెంట్ ఎక్స్ట్రా ఇస్తారు. హెచ్ఆర్ఏ వచ్చేసి ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఇస్తారు, అక్కడ ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఇస్తారు. ఎందుకంటే రాజధాని ఏరియాలో ఉంటుంది హెడ్ క్వార్టర్స్ కాబట్టి ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఇస్తారు. ఇంకా బెనిఫిట్స్ ఏంటంటే ఫుల్ టీఏ ఇస్తారు. ఇది క్యాలిక్యులేషన్. ఇంకా వాళ్ళకు ఇది ఇన్ని కాకుండా సంవత్సరానికి ఒకసారి నాలుగు వేల ఐదు వందల రూపాయలు Uniform allowance ఇస్తారు మామూలుగా మనకి ఇక్కడ ఉండే వాళ్ళకి, డిస్ట్రిక్ట్స్లో ఉండే వాళ్ళకి. అదే ఆక్టోపస్ గ్రౌండ్స్లో ఉండే వాళ్ళకైతే పదమూడు వేలు ఎంతో ఇస్తారు Uniform allowance. అలాగే వాళ్ళకి ప్రతి మంత్ ఫుల్ టీఏ. ఇప్పుడు గ్రేహౌండ్స్లో ఉండే వాళ్ళకైతే అలవెన్స్ వచ్చేసి సిక్స్టీ పర్సెంట్, సిక్స్ జీరో ఏది బేసిక్ మీద, అంటే బేసిక్ ఇరవై ఐదు వేలు ఉంది కదా దాని మీద సిక్స్టీ పర్సెంట్, ఆక్టోపస్లో అయితే దాని మీద ఫిఫ్టీ పర్సెంట్. ఇప్పుడు అలాగే ఈగల్ టీం నడుస్తుంది, ఈగల్ అనేసి ఇప్పుడు డ్రగ్స్ వీటి గురించి అన్య డిస్ట్రిక్ట్స్లో వాళ్ళకు కూడా థర్టీ పర్సెంట్. మహిళా పోలీస్ స్టేషన్లో కూడా ఉంది, అక్కడ కూడా ట్వంటీనో థర్టీనో అనుకుంటే ఎగ్జాక్ట్ ఐడియా లేదు, థర్టీ అనుకుంటా. వాళ్ళకు కూడా ఏదైనా అలవెన్స్ ఇస్తున్నారంటే పర్సెంటేజ్ ఇస్తున్నారంటే అది బేసిక్ మీద గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఏమైనా ఇది కాకుండా డౌట్స్ ఉంటే నాకు ఒకసారి కామెంట్ చేయండి. మీ ఈ వీడియో మీద మీ అభిప్రాయం కూడా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో అప్డేట్స్ ఇస్తూ ఉంటాము. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, జై హింద్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నెక్స్ట్ వీడియో DSC salary గురించి చెప్దాం.